అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇండియా మీద హయ్యెస్ట్ టారిఫ్ వేసిన నేపథ్యంలో ట్రంప్కి ఒకదాని వెంట మరొకటి సెట్ బ్యాక్స్ ఎదురవుతున్నాయి. ట్రంప్ ఊహించినట్టు ఇండియా కాళ్ళబేరానికి రాలా. మేము రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తాం అని అనలా. మీరు అడిగినట్టు అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల్ని మా దేశంలోకి ఎలవ చేస్తాం అని ఒప్పుకోలా. అంతేకాదు, ఏదో రకంగా మోడీని ఒప్పిద్దామని ట్రంప్ నాలుగు సార్లు ఫోన్ కలపడానికి ప్రయత్నించినా మాట్లాడడానికి భారత ప్రధాని ఇష్టపడలా. మరోపక్క ట్రంప్ ఏకపక్ష చర్యలకి అమెరికాలోనే పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ట్రంప్ మూర్ఖ నిర్ణయం వల్ల మూడు దశాబ్దాలుగా మెరుగవుతున్న అమెరికా భారత్ సంబంధాలు చెడిపోయాయి అని విశ్లేషకులు అమెరికా అధ్యక్షుడిని తప్పుపట్టారు. ఇండియా పాకిస్తాన్ ఘర్షణల్ని నేనే నివారించాను అని చెప్పుకున్న ట్రంప్ మాటల్ని ఖండించినందుకు గాను మండి తన వ్యక్తిగత కక్షతోనే ట్రంప్ ఇలా పిచ్చిగా ప్రవర్తించాడు అని రాజకీయ వ్యాఖ్యాతలు అన్నారు. సుంకాల్ని ఇట్లా అతిగా పెంచడం వల్ల ఆ భారం అమెరికన్ వినియోగదారుల మీదే పడుతుందని చెప్పి బిజినెస్ అనలిస్టులు చెప్పారు. ఇండియా ధిక్కార వైఖరితోటి ట్రంప్ జావాగారిపోయాడు అని అమెరికాలో ప్రతిపక్షాలు ఎద్దేవా చేసినాయి. ఈలోగా టారిఫ్ల మీద డొనాల్డ్ ట్రంప్కి యుఎస్ ఫెడరల్ కోర్టు షాక్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడికి ఇష్టారాజ్యంగా టారిఫ్లు విధించేటువంటి అధికారం లేదు అని చెప్పింది. ఈ అధికారాలు కాంగ్రెస్కే ఉంటాయి అని కూడా చెప్పింది. కాంగ్రెస్ అంటే అమెరికాలో పార్లమెంట్. ట్రంప్ ఇప్పటిదాకా ఏం చేస్తున్నాడంటే International Emergency Economic Powers Act కింద, అంటే ఆర్థిక ఎమర్జెన్సీ కింద సుంకాలు విధిస్తున్నాడు. దేశంలో ఆర్థిక అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు వినియోగించాల్సినటువంటి అధికారాలని ట్రంప్ ఎడాపెడా వాడేస్తున్నాడు. ఇలా చేయడం చట్టబద్ధం కాదు అని చెప్పి తాజాగా U S Court of Appeals for the Federal Circuit చెప్పింది. ఎమర్జెన్సీ economic పవర్స్ యాక్ట్ కింద ఈ అధికారాలు కాంగ్రెస్కే, అంటే అమెరికా పార్లమెంటుకే కానీ అధ్యక్షుడికి లేవు అని చెప్పి తీర్పు చెప్పింది. అంతేకాదు, ట్రంప్ విధించిన టారిఫ్లు విపరీతంగా అతిగా ఉన్నాయి, చట్టానికి అతీతంగా ఉన్నాయి అని కూడా వ్యాఖ్యానించింది. అయితే ప్రస్తుతం ట్రంప్ విధించిన టారిఫ్లు అక్టోబర్ పద్నాలుగు వరకే అమల్లోనే ఉంటాయి అని చెప్పింది. ఈలోగా సుప్రీంకోర్టుకి మీరు అప్పీల్ చేసుకోండి అని కూడా చెప్పింది. ఇదొక్కటే ట్రంప్కి రిలీఫ్. ఇంకోవైపున ట్రంప్ తెలివి తక్కువ చర్యల వల్ల, మరీ ముఖ్యంగా భారత్ లాంటి పెద్ద ప్రజాస్వామ్య దేశం మీద అవలంబించిన వైఖరితోటి ప్రపంచ రాజకీయ చిత్రపటం మారుతోంది.
ఆసియాలో చైనాకి ఎదురు నిలబడగల భారత్ని అవమానించడంతో ప్రపంచంలో కొత్త పరిణామాలకి అవకాశం ఏర్పడింది. ట్రంప్ దురుసు చర్యతోటి ఇండియా చైనాలు దగ్గరవుతున్నాయి. రష్యా కూడా చేతులు కలుపుతోంది. కెనడా, బ్రెజిల్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు కూడా ట్రంప్ చేష్టల్ని వ్యతిరేకిస్తున్నాయి. తాజా పరిణామాలు అమెరికా రాజకీయ సైనిక వ్యూహాలకి భంగకరం, వాళ్ళ ఇంట్రెస్ట్కి వ్యతిరేకం. ట్రంప్ వల్ల అమెరికా తన అగ్రరాజ్య హోదాని త్వర త్వరగా కోల్పోతోంది అని పరిశీలకులు అంటున్నారు. అమెరికా లేకపోతే ప్రపంచానికి తెల్లారదు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అనుకున్నాడు. ఇప్పుడు భారత్, రష్యా, చైనా అధినేతలు ఒకే వేదిక మీదకి రాబోతున్నారు. దీంతో ప్రత్యామ్నాయాలకు మార్గం ఏర్పడింది. చైనాలో తియాంజిన్ అనేటువంటి నగరంలో ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటవ తేదీల్లో ఈ షాంఘై సహకార సంస్థ, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు జరుగుతోంది. దీంట్లో ఈ మూడు దేశాధినేతలు పాల్గొంటున్నారు. షీ జిన్పింగ్, పుటిన్, నరేంద్ర మోదీ. ఈ ముగ్గురు కలిసి ప్రత్యేకంగా భేటీ కూడా కాబోతున్నారు. ట్రంప్ టారిఫ్ యుద్ధం ప్రారంభించిన నేపథ్యంలో ఈ ముగ్గురు నేతల సమావేశం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. అమెరికా సహకరించకపోయినంత మాత్రాన మిగతా ప్రపంచమంతా స్తంభించిపోదు అనే సంకేతాలని షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు ఇవ్వబోతోంది. ప్రత్యామ్నాయాల కోసం జరుగుతున్న అన్వేషణలో షాంఘై సదస్సు మొదటి అడుగు కానుంది. ట్రంప్ విధానాల వల్ల ఇబ్బందులు పడుతున్న వియత్నాం, ఇరాన్తో సహా ఇరవై దేశాల అధినేతలు షాంఘై సదస్సులో పాల్గొంటున్నారు. అమెరికా మీద ఎక్కువ ఆధారపడకుండా మిగతా దేశాలతోటి వ్యాపార వాణిజ్య సంబంధాలను మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలా దేశాలు ఇప్పటికే గ్రహించినాయి. ఈ విధంగా చివికి చివికి గాలివానైన చందంగా ట్రంప్ అల్లరి చిల్లరగా చేసిన పని చివరికి అమెరికా పెద్దన్న పాత్రకే ముప్పు తెచ్చేటువంటి ప్రమాదం ఏర్పడింది.